రెబల్ స్టార్ Prabhas సీతారామం ఫేమ్ Hanu Raghavapudi డైరెక్షన్లో రాబోతున్న సరికొత్త మూవీ టీజింగ్ పోస్టర్ని మైత్రి మూవీస్ ఎక్స్లో షేర్ చేసింది. ఈ పోస్టర్ చూసిన ప్రభాస్ ఫ్యాన్స్ ఇంతకు ముందెప్పుడు చూడని లుక్లో ప్రభాస్ కనిపించబోతున్నాడంటూ తెగ సంబరపడిపోతున్నారు. వాళ్ళ ఆనందానికి తగ్గట్లే ఈ పోస్టర్లో లెక్కకు మించిన సస్పెన్స్ ఉన్నట్లే కనిపిస్తోంది. న్యూమరిక్ కోడ్స్, భగవద్గీత శ్లోకాలు, బ్రిటిష్ జెండాతో చాలా క్యూరియస్గా ఉంది పోస్టర్. ఈ పోస్టర్లో ముందుగా ప్రభాస్ లుక్పై ఫోకస్ చేస్తే ఓన్లీ ప్రభాస్ కాళ్ళు మాత్రమే కనపడుతున్న లాంగ్ కోట్, చేతిలో లెదర్ సూట్ కేస్, మిలిటరీ బూట్స్లో చాలా స్టైలిష్గా, మిస్టీరియస్గా కనిపిస్తున్నాడు ప్రభాస్. అలాగే ఒకప్పుడు స్పై థ్రిల్లర్ మూవీస్లో ఏజెంట్ల డ్రెస్ కోడ్ ఇలాగే ఉండేది కాబట్టి ఖచ్చితంగా ప్రభాస్ స్పై ఏజెంట్ అయి ఉంటాడని, అలాగే ఈ మూవీ కూడా స్పై థ్రిల్లర్ మూవీ అయి ఉంటుందనిపిస్తుంది. మేబీ అందుకే ఈ పోస్టర్ టింట్ అంతా హిస్టారికల్ మూవీ ఫీల్ ఇస్తుంది. ప్రభాస్ వెనుకున్న ఆర్మీ సోల్జర్స్ అండ్ నేలపై పడి ఉన్న బ్రిటిష్ జెండాపై మోస్ట్ వాంటెడ్ సిన్స్ 1932 అనే ట్యాగ్లైన్ చూస్తే ఇది సెకండ్ వరల్డ్ వార్ టైంలో జరిగిన 1940s time story అని అర్థమవుతుంది. పోస్టర్ మొత్తం కనిపిస్తున్న నెంబర్ కోడ్స్ కూడా స్పై థ్రిల్లర్ మూవీ అనడానికి పెద్ద ప్రూఫ్. అలాగే పాండవ పక్షే సంస్థిత్ కర్ణ, ధర్మ్యార్థి, నవికంపితుమర్హసి, యుద్ధశ్రేయోన్హత లాంటి భగవద్గీత శ్లోకాల్లోని పదాలు హీరో క్యారెక్టర్ నేచర్, అతడి స్ట్రెంగ్త్, అతడి క్యారెక్టరైజేషన్ని వివరిస్తాయి. అన్నిటికంటే ముఖ్యంగా battalion who walks alone అనే ట్యాగ్ లైన్ హీరో క్యారెక్టర్ ఎంత గొప్పదో, ఎలాంటి టాలెంటెడ్ పర్సనో చెప్పేలా ఉంది. ఓవరాల్గా ఇది ఒక పీరియాడికల్ వార్ స్పై థ్రిల్లర్లా కనిపిస్తోంది. టైటిల్లో జీ అనే అక్షరాన్ని హైలైట్ చేసి మూవీ టైటిల్ని టీస్ చేశారు. ఇక రేపు ఉదయం 11:07 మూవీ టైటిల్ని పూర్తిగా రివీల్ చేయబోతున్నారు. మరి Hanu Raghavapudi తన మార్క్ గూఢచర్యాన్ని ఈ కథలో ఎంత బలంగా చూపించబోతున్నారు, ప్రభాస్ క్యారెక్టర్ ఏ రేంజ్లో ఉండబోతుంది అనేది చూడాలి.